మాజీ మంత్రి కొప్పులీశ్వర్ గారు, మన ఎల్ఓపి మధుసూదన్ చారి గారు, సోదరులు మాజీ మంత్రి పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు, అందరినీ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు వచ్చినారు. మన వాళ్ళందరూ కూర్చున్నారు. నరేంద్ర అందరు కూర్చోండి కొంచెం దయచేసి, ఆలకుంటా దయచేసి అందరు కూర్చోవాలి. రాఖీ అటు జరుపు, నాగేష్ అన్న కూర్చో అటు సైడ్. దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. సీను రాఖీ కిషోర్ కూర్చుని పెట్టరా. దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. దయచేసి అందరు కూర్చోవాలి. ఎమ్మెల్సీ శ్రీ శ్రవణన్న గారికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను telangana భవన్లో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి పెద్దలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నగారు ktr గారు, అదేవిధంగా మండలిలో ప్రతిపక్ష నేత గౌరవనీయులు మధుసూదనాచారి గారు, మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, రాజ్యసభ సభ్యులు సోదరులు వద్దిరాజు రవిచంద్ర గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మాజీ రాజ్యసభ సభ్యులు అదే మాజీ అదేవిధంగా పార్టీ జనరల్ సెక్రటరీ కేంద్ర కార్యాలయం ఇన్ఛార్జ్ అన్న రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, పెద్దలు దాస్ శ్రవణ్ గారు ఎమ్మెల్సీ గారు, తుల ఉమక్క, సుమిత్రానందన్ అక్క అందరూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ముత్తిరెడ్డి.